సమ్మక్క సారలమ్మ మహాజాతర సందర్భంగా jampanna vaguలో మొదట స్నానమాచరించి అమ్మవార్లను దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. 4 రోజులు జరిగే ఈ జాతరలో చాలా ప్రాముఖ్యత ఉంది. అందులో ఒకటి jampanna vagu. ఇక్కడ జంట వంతెనలు నిర్మించిన సారలమ్మ మాత్రం తమ్ముడు జంపన్నను పలకరిస్తూ మేడారం వైపు కదులుతుంది. మహాజాతరలో దేవరులన్నీ ఒకచోట కలిసిన సారలమ్మ మాత్రం jampanna vagu దాటుకుంటూ గద్దెలను చేరుతుంది. ఈ సమయంలో jampanna vagu వద్ద జై సారలమ్మ నినాదంతో మారుమోగుతుంది.
నన్ను చచ్చేదాన్ని, నాకు పాచవాత వస్తే నేను నడుతాడు చేసింది. నేను ఒకటి బియ్యం పోసుకొని నేను బేడీలు వేసుకుంటాను, తల్లి కాడికి వస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొత్తపల్లి బ్రాహ్మణ కొత్తపల్లి జంపన్న ఆ దేవుడు కూడా మాకు సహాయకారం చేస్తాడు. ఆయన కూడా వచ్చా ఇస్తాడు. వస్తాయి, ఎక్కువనే ఉన్నారు.
5 కోట్లు 6 కోట్ల మంది పెరిగిండ్రు.
ఇంకేళ్ళు ఎక్కువ ఉన్నారు ఈ సంవత్సరం.
పెరిగింది.
మేము జాతరకు రాబట్టి 10-15 సంవత్సరాలు ఏ పచ్చరణ రావచ్చు మేము.
ఇంకో సంవత్సరం
అంతే. మా పిల్లగాళ్ళ పెళ్ళిళ్ళు కూడా ఈ గద్దె కన్నా చేసినాం.
పేరు రాజు, మాది వడ్లకొండ, వరంగల్ జిల్లా, పర్వతగిరి మండలం. ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు మేము నిన్న వచ్చేసాం. jampanna vaguలో మునగడం వల్ల వారసత్వంగా వస్తున్నది. సాంప్రదాయం ప్రకారం దేవుడు ఇక్కడ పుణ్యక్షేత్రం ఉన్నాడు కాబట్టి మునిగితే మన పుణ్యం అని స్నానాలు చేయడం. ప్రతి అంటే ఇప్పుడు 3 సంవత్సరాలకు ఒకసారి వచ్చేదానికి ప్రతి సంవత్సరం వస్తుంటాం, తప్పకుండా వస్తాం.
యాదవ్, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను ఒక సమ్మక్క సారక్క మేడారం జాతరకి ఒక చిన్నప్పటి నుంచి వస్తాను. ఒక మా మమ్మీ వాళ్ళు, మా డాడీ, మా తాత వాళ్ళు ఆడికించి వస్తుండే. ఇప్పుడు కూడా ఇంకా ఇంకా నడుపుతుంటాం. ఇంకా ఈసారి ఎక్కువ రష్ ఉంది. ఈసారి రష్ ఉంది, ఇంకా పబ్లిక్ కూడా చాలా మంది వస్తున్నారు. ఫెసిలిటీస్ అప్పటికంటే ఈసారి ఎక్కువ ఉన్నాయి. ఇంకా రేవంత్ రెడ్డి వచ్చిన కారణంగా సీతక్క ఇంకా ఎక్కువ ఫెసిలిటీస్, బస్సు రష్, బస్సు అన్ని ఫ్రీ బస్సు వచ్చి పెట్టారు.
తాగుతాన్ని తీరుతాం కాబట్టి మేము అందరికి జర సంపత్తిగా ఉంటాం కాబట్టి వస్తున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
కొక్కపాక నుంచి వచ్చినాం, వరంగల్ దగ్గర కొక్కపాక
ప్రతి సంవత్సరం వస్తారా?
వస్తాం.
ఇప్పటికి ఎన్ని జాతరలకు వచ్చారు?
ఇప్పటికా ఎవడాలకు పోయినాం, ఈ సమ్మక్క జాతరకు పోయినాం, యాక్సన దేవుని దగ్గర పోయినాం.
ఈ జాతరకి ఎన్నిసార్లు వచ్చినావు ఇప్పటికి?
ఈ జాతరక 10 సార్లు వచ్చినాం, 10 సార్లు వచ్చినాం.